తెలంగాణ హైకోర్టు ప్రభుత్వ భూముల కేటాయింపు క్రమబద్ధీకరణపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. జూలై 7న జరిగిన విచారణలో జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి గతంలో నిజాం పాలనలో వేల ఎకరాల ప్రభుత్వ భూములు గైరాన్ కమ్యూనిటీ అవసరాల కోసం కేటాయించినప్పటికీ ప్రస్తుతం మరుగుదొడ్డి నిర్మాణానికి కూడా స్థలం లేని దుస్థితి నెలకొందని వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం అర్హులైన పేదలకు భూములు కేటాయించాల్సి ఉన్న వివక్షాపూరితంగా సంపన్నులకు కేటాయించడం, ఆక్రమణలను క్రమబద్ధీకరించడం జరిగిందని ఆక్షేపించారు. వికారాబాద్ జిల్లా ధరూరు మండలం అంతారం గ్రామంలో సర్వే నెంబర్ 32, 82లో 6 ఎకరాల్లో హేచరీ నిర్మాణం కోసం భూమి కేటాయించాలని ఎండి ఖలీల్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిగింది. పిటిషనర్ తరఫు న్యాయవాది 2022లో కలెక్టర్కు వినతి సమర్పించినప్పటికీ ప్రభుత్వానికి పంపలేదని, జీవో 571 ప్రకారం భూమి కేటాయింపు మార్గదర్శకాలను అనుసరించాలని కోరారు. దీనిపై న్యాయమూర్తి స్పందిస్తూ హ్యాచరీ నిర్మాణం ప్రజలకు ఎలాంటి ప్రయోజనం కలిగిస్తుందని, ఏ ప్రాతిపదికన భూమి కేటాయించాలని ప్రశ్నించారు. ప్రభుత్వ వివరణ లేకుండా ఉత్తర్వులు జారీ చేయలేమని విచారణను జూలై 22కి వాయిదా వేశారు.